నమస్తే, welcome to hit T V. నేను నరేష్. నార్మల్గా ఎప్పుడూ అన్ని రాజకీయ పార్టీలకి రెబల్స్ ఉంటారు. చాలా పార్టీలకు మనం చూసినాం, పార్టీలో ఉంటూ రెబల్స్ ఉంటారు. ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువ ఉండే. టీడీపీ రెబల్ నాయకులు చాలామంది ఉండే, కాంగ్రెస్ పార్టీ రెబల్ నాయకులు చాలామంది ఉండే. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నుంచే రెబల్గా ఉన్న కొంతమంది కాంగ్రెస్ పార్టీకి అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి దగ్గరగా ఉండే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన పార్టీలకు ఈ రెబల్ల బెడద ఎక్కువైపోయింది. వీళ్ళు రెబల్ల పేరు మీద లేకపోయినా పార్టీ మీద తిరుగుబాటు బావుట ఎగురవేస్తున్నారు, పార్టీకి యాంటీగా వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారు. బీఆర్ఎస్కి తలలో సామెత కూడా సరిగ్గా గుర్తులేదు. బీఆర్ఎస్కి ఎప్పటికప్పుడు సొంత పార్టీలోనే శత్రుగా ఉంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి రీసెంట్గా జన జాగృతి నుంచి ఆమె కవిత ఒక రెబల్గానే ఉంది బీఆర్ఎస్కి. మరోవైపు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎప్పటికప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. మరోవైపు బీజేపీకి రాజీనామా చేసిండు రాజాసింగ్, కానీ బీజేపీ రెబల్గా ఉండు. అంటే పార్టీ నుంచి ఎదిగి పార్టీ నుంచి ఒక ఫేమ్ తెచ్చుకొని, కానీ పార్టీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు, వ్యతిరేకంగా ముఖ్యంగా మాట్లాడడం, కార్యక్రమాలు పక్క పెడితే ముఖ్యంగా వాళ్ళు ఏదైతే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతారో అది బాగా వైరల్ అవుతుంది. రాజగోపాల్ రెడ్డి రీసెంట్ టైమ్స్లో రెండు మూడు సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినాడు. నువ్వు నల్లమల్ల బిడ్డ మళ్ళా ముఖ్యమంత్రి ఎట్లా అవుతావు, ఇది కాంగ్రెస్ పార్టీ, నీ సొంత డెసిషన్ ఏం ఉండదు అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి ఫైర్ అయ్యిండు. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. మూడు పార్టీలకు ముగ్గురు సంచలన ఆరోపణలతో ఎప్పటికప్పుడు ట్రెండింగ్లోకి, తమకు అన్యాయం జరుగుతుందంటూ బహిరంగ ప్రకటనలు. బీఆర్ఎస్ను ఇరుకున పెడుతున్న కల్వకుంట్ల కవిత, కాంగ్రెస్లో సెగరేపుతున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బీజేపీకి రాజీనామా చేసిన రాజీనామా చేసిన పార్టీ సీనియర్లే టార్గెట్గా రాజాసింగ్ బాణాలు. అన్న రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేసిన పార్టీ సీనియర్లకు ముఖ్యంగా రామచంద్రరావు, మన అధ్యక్షుడు అయిన రామచంద్రరావుకి టార్గెట్ వేసిండు. ఒక ఒక సవాల్ విసిరిండు. ముందు అదేదో మల్కం చెరువు ఉందో ఆ చెరువు సంగతి ఏంది, ఫాతిమా కాలేజ్ పరిస్థితి ఏంది, దాని గురించి మీరు మాట్లాడండి అని చెప్పి ఒక పెద్ద గట్టి సవాలే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర రాజకీయాల్లో మూడు ప్రధాన పార్టీల్లో ముగ్గురు ముఖ్య నేతలు తీరు హాట్ టాపిక్గా మారింది. పార్టీలో తమకు సరైన గుర్తింపు లేదని, అన్యాయం జరుగుతుందని బహిరంగంగానే కామెంట్స్ చేస్తున్నారు. వారి తీరుతో పార్టీలో ఇబ్బందికర పరిస్థితి నెలకొంది. ఇప్పటికే అంతర్గత సమస్యలతో సతమతమవుతున్న పార్టీలకు వీరి తీరు మరింత ఇబ్బందికరంగా మారిందనే ఆందోళన లీడర్లలో వ్యక్తమవుతుంది. కేటీఆర్ టార్గెట్గా కవిత, మన రాఖీ కూడా కట్టలే కేటీఆర్కి.
కవిత రాఖీ కూడా కేటీఆర్కి కట్టలేదు. ఏదో మీడియా ఛానల్ అడిగింది, కవిత మీరు రాఖీ కడతారా? మా అన్న కదా కడతాం మేము, ఆయనకు నాకేం గ్యాప్ లేదు, ఆయనకు రాఖీ మా అన్నయ్య మా అన్న కట్టకపోతే ఏందన్నది. అసలు అందరు షాక్ అయినారు, అరే కవిత రాఖీ కడుతుందా, కవిత రాఖీ కడితే అది పెద్ద న్యూస్ అవుతుంది, కవిత రాఖీ కట్టలేదు. అరే ఆ చెల్లె అన్న కట్టకపోతే ఎందుకు ఇంత అంటే వాళ్ళు వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నారు, వాళ్ళు ఏది చేసినా కూడా ఖచ్చితంగా ప్రజలు మీడియా చర్చిస్తుంది, మాట్లాడుకుంటుంది, విశ్లేషిస్తుంది. సో అన్నకి రాఖీ కట్టలే చెల్లె అంటే నిజంగా ఒక రాజకీయాల కోసం, పదవి కోసం, పదవి మీద వ్యామోహం కోసం, పార్టీలో ఆధిపత్యం కోసం అన్నకు చెల్లె రాఖీ కట్టలేదు. ఇలాంటి పరిస్థితి రాజకీయాల్లో మనం చూస్తున్నాం. రాజకీయాల్లో బ్లడ్ రిలేషన్లు కూడా దూరం అవుతున్నాయి ఈ రాజకీయాల వల్ల అనేది ఒక పెద్ద ఎగ్జాంపుల్ కవిత కేటీఆర్ ఎపిసోడ్. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇష్యూ గులాబీ పార్టీని ఇరుకున పెడుతుంది. పార్టీలో తనకు సరైన గుర్తింపు దక్కడం లేదని, అన్యాయం జరుగుతుందని కొంతకాలంగా బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. పార్టీలోనే కాదు కొందరు తనపైన కుట్రలు చేస్తున్నారంటూ పరోక్షంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. పార్టీ కోసం తాను ఉద్యమ కాలం నుంచి కష్టపడుతున్నా ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ విమర్శిస్తున్నారు. ఇక సొంత ఇతర పార్టీ నేతలు తనపై విమర్శలు చేస్తుంటే అధిష్టానం స్పందించకపోవడం సరికాదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేయాలని చేస్తున్నారని, కానీ తను వద్దని పట్టుబట్టానని ఆమె చేసిన కామెంట్స్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కసారిగా చర్చకు దారితీశాయి. తెలంగాణ జాగృతిని మరింత బలోపేతం చేసే విధంగా ఆమె కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఇక అనుబంధ కమిటీలు, సమావేశాలు, ధర్నాలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ కల్వకుంట్ల కవిత ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉండడానికి ప్రయత్నిస్తుంది. ప్రతిరోజు మీడియా సమావేశము, ఏదైనా జిల్లా పర్యటన, ఎక్కడికక్కడ ఏదో ఒకటి చేసుకుంటూ ఆమె బిజీ బిజీగా గడుపుతుంది. అంటే ప్రతిరోజు రాజకీయాల్లో ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ట్రెండింగ్లో ఉండాలని. మరోవైపు మనం రాజకీయాల్లో చూసుకుంటే రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే యాక్టివ్గా ఉండాలి, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి. ప్రతిపక్ష కేటీఆర్ ఒక్కోసారి అయినా వారం పది రోజులు కనబడడు మీడియాకి, మీడియా అడ్రస్ చేయడు, కనబడడు, బయటికి రాడు. కానీ ఎప్పుడు కేటీఆర్ వారం పది రోజుల తర్వాత బయటకు వచ్చినా కూడా ఆయన మాట్లాడేది వైరల్ అవుతాయి. ప్రతిపక్ష నాయకుడిగా ఇంకా అన్అఫీషియల్గా కేటీఆర్ అనుకోవచ్చు మనం. ప్రతిపక్ష నాయకుడు, అన్అఫీషియల్ నాయకుడు కేటీఆర్. ఇక బీజేపీ పార్టీ ఆయన ఏ సీనియర్ నాయకుడు మాట్లాడినా కూడా స్క్రోలింగ్ వస్తుంది, అక్కడక్కడ వస్తుంది. కానీ కవిత ఏం మాట్లాడినా వైరల్ అవుతుంది. సో కవిత ఖచ్చితంగా ట్రెండింగ్లో అంటే రోజు వార్తల్లో నిలుస్తుంది ఎప్పటికప్పుడు. కొన్ని కొన్నిసార్లు రాజకీయాల్లో ఎప్పటికప్పుడు రోజు వార్తల్లో నిలిచినా లేదా రోజు ఏదో ఒక కార్యక్రమం చేసినా కూడా రోజు చేస్తుంటారా అంటే ఈమె రోజు ఎందుకు చేస్తుంది, పబ్లిక్లో ఉండాలని చేస్తుంది అనే ఒక ఒక స్టేట్మెంట్ కానీ లేకపోతే ఒక ప్రచారం ప్రజల్లో ఉంటుంది. సో కవిత ప్రజెంట్ అయితే యాక్టివ్గానే ఉంది రాష్ట్ర రాజకీయాల్లో. కవిత మహిళా నాయకురాలు కాబట్టి ఖచ్చితంగా కవితకి సపరేట్ ఉన్నది, ఒక బేస్ అనేది ఉంది. దీనికి సంబంధించి రాజా సింగ్ బీజేపీని ఇరుకున పెడుతుంటే కవిత ఆల్రెడీ ఇరుకున పెట్టేసింది. కానీ చాలామంది బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు ఏమంటున్నారంటే కవిత పార్టీలో లేదు, ఆమెను సస్పెండ్ చేసినట్టే, ఆమె పార్టీలో లేదు, ఇంకా ఆమె పార్టీ కండవా కప్పుకోదు, పార్టీలోకి రాదు, ఆమె పార్టీకి ఆమెకి రామ్ రామ్ అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు, కీలక నాయకులు కొంతమంది మాట్లాడడం కూడా జరిగింది. సో మైక్ ముందు మాట్లాడరు కదా, వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు అవి. సో ఇంకోటి చివరిగా రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలంటే ఇక్కడ కుల ఈక్వేషన్ వస్తుంది. ఇప్పటికే చాలామంది రెడ్డిలు ఉన్నారు, మన మల్రెడ్డి రంగారెడ్డి ఆయన కూడా గట్టిగానే అడిగిండి, ఇవ్వలేదు. సో రెడ్డి మంత్రులు ఎక్కువైపోయినారు, ఇవ్వడం కష్టం అని చెప్పేసి. సో రాజగోపాల్ రెడ్డికి ఇప్పట్లో మంత్రి పదవి అయితే లేనట్టే. ఎంతున్నా కూడా పార్టీ మీద కొట్లాడాలి, పార్టీకి రేవంత్ రెడ్డికి అగేన్స్ట్గా మాట్లాడాలి, ఎన్నికల వరకు ఇవే జరుగుతాయి, అసమ్మతి సగ సెగ అనేది ఉంటుంది. మరోవైపు తన అన్న రాజగోపాల్ రెడ్డి సొంత అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొన్న ఏమంటున్నాడు, ఒక కార్యాలయం ఓపెన్ చేసి పూజ చేయించాము, మీరు మరోసారి ముఖ్యమంత్రి కావాలి, మరోసారి ముఖ్యమంత్రి కావాలి అంటే ఇంకో దఫా ముఖ్యమంత్రి కావాలని పూజలు చేసినాం, అంటే నెక్స్ట్ టైం కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ నువ్వే ముఖ్యమంత్రివి, మేము ఇక నీ వెనకలనే ఉంటాము అనే విధి అనే మెసేజ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇవ్వడం జరిగింది. సో ఇది తమ్ముడికి అన్నకు గ్యాప్ ఉందా, తమ్ముడిని ఒక డైలమాలో పడేసే ఈ యొక్క పరిణామం అయితే రాజగోపాల్ రెడ్డిని డైలమాలో పడేసింది. మళ్ళీ అన్నదమ్ములు భవిష్యత్తులో ఒకటవుతారా, రేవంత్ రెడ్డిని టార్గెట్ పెడతారా, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా చూడాలి. మరి మీరేమనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.